మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ప్రీతం నేత ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు ఏదైతే ఉప ముఖ్యమంత్రిగా అలాగే పంచాయతీరాజ్ శాఖను ఏ రోజు అయితే ఆయన చేపట్టారో, గతంలో గత ప్రభుత్వాల్లో 5 సంవత్సరాల్లో 10-20 సంవత్సరాల్లో కూడా జరిగిన అభివృద్ధి ఈరోజు ఆయన ఛార్జ్ తీసుకున్న 5 నెలల్లో ఇంత అద్భుతంగా రిజల్ట్స్ చూపిస్తున్నారు pawankalyan గారు. అది సీసీ రోడ్లు వేయడంలో అయితేనేమి, గత 5 సంవత్సరాల్లో వందల్లో కూడా సీసీ రోడ్లు వేయకపోవడం, అలాంటిది 50 రోజుల్లో 11,000 సీసీ రోడ్లు కంప్లీట్ చేయడం, మహాత్మా గాంధీ గారు అన్నమాట పల్లెలు బాగుపడితే దేశం బాగుపడుతుందనే మాటని నిజం చేస్తూ గ్రామ సభలు నిర్వహించడంలో ప్రపంచ రికార్డు నెలకొల్పడం కానీ, గోకులం విషయాలకు వస్తే గోకులాలు గత ప్రభుత్వంలో 568 5 సంవత్సరాల్లో చేస్తే కేవలం 5 నెలల్లో 12,500 గోకులాలు ప్రారంభం అవడం అనేది pawankalyan గారి చిత్తశుద్ధికి, నిజాయితీకి, సర్పంచ్లకి ఫండ్స్ కానీ, మరీ ముఖ్యంగా మన దేశానికి సంబంధించి ముఖ్యమైన పండుగలైనటువంటి స్వాతంత్ర దినోత్సవం కానీ, ఇట్లాంటి దినోత్సవాలకి 500, 258 12,000, 25,000 తెచ్చారు. భారతదేశ చరిత్రలోనే ఏ రాజు పంచాయతీరాజ్ ఇంత అద్భుతంగా జరిగింది లేదు. అది కేంద్ర ప్రభుత్వమే pawankalyan గారి పనితీరును కొనియాడుతుంది. ఈ సందర్భంలో మన అన్నమయ్య జిల్లా పెద్దమండ్యంలో మా నాగూర్ ఆధ్వర్యంలో మన ఎంపీడీఓ గారు కానీ, ఏపీఓ గారు కానీ, మిగతా అధికారులందరూ సహకారంతో ఈరోజు ఇక్కడ నాగూర్ గారు మన ఈ గోకులం ఏర్పాటు చేయడం అనేది చాలా మంచిది. pawankalyan గారు ఏదైతే పాడి పరిశ్రమని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లారో నాగూర్ గారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తూ, అలాగే మా తంబాలపల్లి నియోజకవర్గ పిఓసి అయినటువంటి మా సాయిని ఈ సందర్భంగా అభినందిస్తూ, ఇలాగే జనసేన పార్టీ కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ అందరూ కూడా వచ్చి గవర్నమెంట్ ఏదైతే మన కార్యక్రమాలు చేపడుతుందో దాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్తూ, అలాగే మన వాళ్ళను కూడా అభివృద్ధి చేసుకుంటూ పాడి పరిశ్రమ కావచ్చు, ఈ రోడ్లు ఏదన్నా కావచ్చు, పంచాయతీరాజ్లో జరిగే ప్రతి కార్యక్రమాన్ని మనం ప్రతి ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత 3 పార్టీల కార్యకర్తలకు ఉంటుందని మరొకసారి గుర్తు చేసుకుంటూ, pawankalyan గారికి ఖచ్చితంగా 5 నెలల్లోనే ఇంత అద్భుతాలు చేసి చూపించారు, రిజల్ట్స్ చూపించారు. ఆయనకు మనమందరూ కూడా అండగా ఉంటే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ దేదీప్యమానంగా వెలుగుతుంది.